ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, యోగ వాసిష్టము ఉత్పత్తి ప్రకరణము 113వ భాగం. నిన్న అమ్మవారు సరస్వతీమాత అరుంధతి వశిష్ఠుల యొక్క వృత్తాంతాన్ని వివరంగా లీలకి ఉపదేశించి చెప్పాడు. చెప్పడం మనం కూడా చక్కగా విన్నామన్నమాట. రాజు కావాలి అన్నటువంటి ప్రగాఢమైనటువంటి సంకల్పంతో మరణించినటువంటి ఆ వశిష్ఠుడే రాజుగా మారి నీ భర్త అయినాడమ్మా అంటోంది సరస్వతీమాత. అతడే ఇప్పుడు నీ ఇప్పుడు చనిపోయాడు అని భావించి బాధపడుతున్నావే పద్ముడు, ఈ పద్ముడు ఎవరో తెలుసా? ఆ విప్రుడే. గాఢమైనటువంటి సంకల్పంతో చనిపోయాడు కాబట్టి ఆ సంకల్పాన్ని నెరవేర్చుకుంటూ నీ భర్త పద్ముడుగా అయ్యాడు. అతన్నే ఇప్పుడు నీవు నిన్న చిదాకాశంలో చూశావు కదా, చిదాకాశంలో చూసినటువంటి ఆ రాజ్యాన్ని పాలిస్తున్నటువంటి వాడు కూడాను ఈ బ్రాహ్మడే. అప్పటి అరుంధతివి నీవే. అంటే నీవెవరో తెలుసా అనేటువంటి ప్రశ్నతో నిన్న ఆపింది కదా అమ్మ, నీవెవరు అంటే ఆ అరుంధతివే నీవు. భూమి మీద పుట్టినటువంటి శివపార్వతుల్లాగా మీరిద్దరూ మంచి దాంపత్యంతో ఎంతో చక్కగా రాజ్యపాలన్ని చేశారు. ఆ జన్మలో మీరు చేసినటువంటి ఆ పూర్వ సంసారాన్నే నేను ఇప్పుడు మీకు వర్ణించాను తల్లి. ఆ జన్మలో నీ భర్త వశిష్ఠుడు ఏమనుకున్నాడో, నేను క్షత్రియుణ్ణి కావాలి, క్షత్రియ వీరుణ్ణి కావాలి అని దృఢంగా సంకల్పించాడు. అతని సంకల్ప ప్రకారమే అతను క్షత్రియ వీరుడైనటువంటి పద్ముడుగా అయ్యాడు. నువ్వేమో నా భర్త చిరకాలం బతకాలి, జీవించి ఉండాలని గాఢంగా సంకల్పించావు. కాబట్టి నీ సంకల్పం ప్రకారమే నీవు ఆ పద్ముడి భార్యగా నీవు అవతరించావు. నిన్న మొన్న మరణించినటువంటి ఆ బ్రాహ్మడే క్షత్రుడై జన్మించాడు. నువ్వు కోరుకున్న విధంగానే నీవు అతనికి భార్య, అతన్ని అనుసరించి అతనికి భార్యగా లీలగా నువ్వు ఇక్కడ అవతరించావు. ఆ వశిష్ఠుడే పద్ముడు, ఆ అరుంధతే నీవు. అప్పటి నీ సంసారాన్నే ఇప్పటి వరకు నేను వర్ణించింది తల్లి. ఎప్పటిదైనా సరే సృష్టి ఇప్పటిదైనా ఎప్పటిదైనా భవిష్యత్తులో కలిగేదైనా అన్ని సృష్టులు కూడాను, ఇంతకుముందు ఏర్పడింది, ఇప్పటిది, జరగబోయేటువంటి సృష్టిలు అన్నీ కూడాను భ్రమాత్మకాలే అంటోంది ఇక్కడ అమ్మ.
నీ జ్ఞానం భ్రాంతికి లోనై జీవస్వరూపాన్ని ధరించింది లీలా. నీ జ్ఞానమే భ్రాంతికి లోనై జీవస్వరూపాన్ని ధరించి ఇన్ని రకాల సృష్టులుగా నీకు కనిపిస్తుంది. ఆ భ్రాంతే, నీ భ్రాంతి ఉంది చూసావు, ఆ భ్రాంతి చిదాకాశంలో ప్రతిబింబిస్తోంది. నీకున్నటువంటి ఆ భ్రాంతే నీకు చిదాకాశంలో దృశ్యంగా నీవు చూస్తున్నావు. ఏది సత్యమో ఏది అసత్యమో మిథ్యో అనుభూతిపూర్వకంగా స్పష్టమైనప్పుడే, స్పష్టం కావాలి. అనుభూతిపూర్వకంగా స్పష్టమైనప్పుడు ఇక మిగిలేదేది ఉండదు. కాబట్టి నీవు ఏది మామూలుగా భ్రాంతో, భ్రాంతి ఏది అన్నదాన్ని చక్కగా గ్రహించడానికి ప్రయత్నించు. అప్పుడు ఈ సృష్టి స్వతహాగా లేనిదే అవుతుంది. అప్పుడు కానీ నీకు ఈ సృష్టి కేవలం దృష్టి మాత్రమే అనేటువంటి అవగాహన కలుగగలదు. అంటే నీవు ఈ భ్రాంతిని గనక చక్కగా గ్రహించి, భ్రాంతి ఏది భ్రాంతి అని చక్కగా గ్రహించినట్లయితే నీకు ఈ సృష్టి అంతా కేవలం దృష్టి మాత్రమే అనేటువంటి భావన నీకు కలుగుతుంది. అప్పుడు ఈ సృష్టి స్వతహాగా లేని వ్యవహారంగానే నీవు చూడవచ్చు. లీలా, ఇప్పుడు నీకు అర్థమైందా? అర్థమైందనే అనుకుంటున్నా. ఇదంతా భ్రాంతి తల్లి అంటుంది సరస్వతిమాత. లీలకు పాపం క్రమంగా బోధపడతా ఉంది. ఏంటిది? ఆ జన్మలోని ఆ బ్రాహ్మణుడే, ఆ బ్రాహ్మణుడు అప్పుడు నా భర్త, ఆ బ్రాహ్మణుడే ఇప్పుడు పద్ముడుగా నా భర్త అయినాడు. ఇప్పుడు ఈ పద్ముడు మరణించాడు. ఇప్పుడు ఇతని మరణించిన అతను ఇప్పుడు ఎక్కడున్నాడు? ఏంటిదంతా? నాకేం అర్థం బోధపడటం లేదే అంటూ మదన పడుతూ తీవ్రంగా ఆలోచిస్తుంది లీల. మనం ఆలోచించిన అంతే. ఈ జన్మలో ఈ స్థూల దేహానికి తల్లి, తండ్రి, తమ్ముడు, అన్న, చెల్లెలు, భర్త ఇవన్నీ కూడాను ఈ స్థూల దేహానికి భూతాకాశంలో మనకున్న సంబంధాలన్నీ కూడాను గత జన్మలో ఎలా ఉండేవో, గత జన్మలో ఇప్పుడు మనం భర్త అనుకున్నటువంటి ఈ స్థూల దేహం గత జన్మలో ఎవరో, ఇప్పుడు తల్లి తండ్రి అనుకున్న వాళ్ళు గత జన్మలో మనకి ఏ విధంగా సంబంధించున్నారో, గత జన్మలో తల్లిదండ్రులు మనకెవరో, గత జన్మలో భర్తలు ఎవరో, గత జన్మలో సోదరులు ఎవరో, తోబుట్టువులు ఎవరో, ఇదంతా ఆలోచిస్తే చాలా విచిత్రంగా ఉంటుందన్నమాట. అంతే కదా. స్థూల దేహానికి ఇప్పుడు ఇక్కడ ఒక స్త్రీ దేహానికి మరొక పురుష దేహం భర్త అని అనుకుంటున్నాం. ఇక్కడ ఇక్కడ ఈ యొక్క జడాకాశంలో, ఈ భౌతిక ప్రపంచంలో. అయితే ఈ స్థూల దేహాలు లేకపోతే అక్కడ పురుషుడు స్త్రీలు అనేది ఉండదు కదా. అక్కడ ఎవరు ఎవరికి భర్త, ఎవరు ఎవరికి భార్య, ఎవరు ఎవరికి తల్లి కొడుకులు ఏమిటి అంటే ఇదంతా నాకేమవుతారు? ఈ జన్మలో ఈ బంధుత్వాలన్నీ గత జన్మలో ఎలా ఉండేవి, భవిష్యత్తులో ఎలా కలుగుపోతున్నాయి అనేటువంటి ఆలోచన మనకు వస్తే భయంకరంగా ఈ బంధాలన్నీ కేవలం అంతా హొళక్కి అని మనకి అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఈ బంధాలన్నీ కూడాను కేవలం ఈ జడాకాశంలో స్థూల శరీరానికి సంబంధించినవే. ఒక తల్లి గర్భాన పుట్టాము, తల్లి అంటున్నాం, తండ్రి అంటున్నాం. ఆ తల్లి గర్భాన పుట్టిన మరొకరిని సోదరుడు సోదరి అంటున్నాం. ఆకస్మికంగా ఒకరు మన జీవితాల్లోకి వచ్చి భర్త అంటున్నాం, మళ్ళీ మనకు కలిగిన సంతానం అంటున్నాం. వీళ్ళందరూ కూడాను ఈ జన్మలో వీళ్ళంతా, గత జన్మలో ఎవరు, పై జన్మలో ఎలా ఉంటారు అంటే మనకు అసలు అది అర్థం కాదనమాట. స్థూలదేహం వర్షమైతే ఇది. సూక్ష్మదేహాన్ని చిత్తాకాశంలోకి వెళ్ళామనుకో, సూక్ష్మ శరీరం దగ్గరికి వస్తే అక్కడ భార్య ఏంటి భర్త ఏంటి, కేవలం మనసు ఉంటుంది అక్కడ. కేవలం మనసు, సూక్ష్మ శరీరంలో స్థూల శరీరం ఉండదు అక్కడ, పురుషు స్త్రీలు ఏం లేవు, మనసు మాత్రమే ఉంటుంది. నా మనసుకు నా భర్త మనసు, నా భర్త మనసుకు నా మనసు, ఇలా అంతే. మనసు మనసులు అక్కడ మన మైండ్ మాత్రమే, అక్కడ ఆడ మగ స్థూల దేహం ఏం ఉండవు. కాబట్టి నా మనసుకు నా తల్లి మనసు, నా తల్లి మనసుకు నా మనసు, తల్లి కూతుళ్ళ బంధం అన్నమాట. ఇట్లా ఈ విధంగా ఉంటుంది సూక్ష్మదేహం, సూక్ష్మ చిత్తాకాశంలో. ఇక చిదాకాశానికి వెళ్ళామనుకో, అక్కడ మనసు ఉండదు, ఆలోచనలు ఏమీ ఉండవు అసలు. ఏమి అక్కడ భార్యాభర్తలు లేదు, ఇంకా తల్లి తండ్రి లేదు, ఏమీ లేదు, అంతా కూడాను ఏకంగా ఉంటుంది. మొత్తం జ్ఞానం అంతా, జ్ఞాన ప్రకాశం అంతా ఒకటే ఉన్నది, ఒకటే చిదాకాశంలో. అక్కడ ఇవి కూడా ఏమీ ఉండవు. చూడండి, లీలకు ఆ జ్ఞానాన్ని కలిగించడం కోసం అమ్మవారు ఈ మాయ చేస్తుంది ఇదంతా. ఆ జ్ఞానం ఈవిడ కలుగుతుందా లేదా అని అమ్మవారు పరీక్షిస్తున్నారు లీలని. సరే, ఇది విషయం. లీల దేవి మాటలు వింటున్నటువంటి ఆ లీలకు చాలా ఆమె ఆశ్చర్యంతో మృదువుగా అమ్మను అడుగుతోంది, దేవి నీ మాటలు చాలా అసమంజసంగా ఉన్నాయి నాకు. ఆ బ్రాహ్మణుడు ఒక చిన్న ఇంటిలో చనిపోయాడు, మేమేమో ఇప్పుడు ఇంత పెద్ద రాజ్యంలో మేము ఉన్నాము. మేము ఆ బ్రాహ్మణ దంపతులమై 8 రోజుల కింద మాత్రమే మరణించి ఉండడం ఏంటి విచిత్రంగా? ఇంత పెద్దదైనటువంటి మా రాజ్యం ఆ చిన్న బ్రాహ్మణ గృహంలో ఎలా ఇమిడి ఉందంటారు?
ఇప్పుడు నేను అనుకుంటున్నటువంటి ఈ పద్ముడు భర్త ఏ లోకంలో ఉన్నాడు? నేను చూశాను నిన్న చిత్తాకాశంలో, అక్కడ కూడా రాజ్యం ఉంది, అక్కడ ప్రజలు ఉన్నారు, అక్కడ ఇక్కడ ప్రజలే అక్కడ కనపడుతున్నారు. ఈ భూమి ఆ లోకము, ఆ భూమి ఆ కొండలు, ఈ లోకం అన్నీ ఒకటిగానే ఉన్నాయి. మరి అంత పెద్ద ఆ లోకము, ఆ భూమి, ఆ కొండలు, ఆ దిక్కులు అవన్నీ వచ్చి ఈ చిన్ని గృహ మండపంలో ఎలా అవకాశం ఉంది చేరి ఉండడానికి? మరి ఆ చిన్ని గృహమండపం నాకు అవన్నీ కనిపిస్తున్నాయే, నాకేం అర్థం కావటం లేదు, అంత అసమంజసంగా ఉంది నాకు. తల్లి, ఇక్కడ మళ్ళీ వాల్మీకి మహర్షి ఉపమానాలు చెప్తున్నాడు. మదించిన మదగజం ఆవగింజలో బంధింపబడుతుందా? ఆవగింజ ఎంత, మదించిన మదగజం ఎంత, బంధింపబడడం సమంజసమేనా? ఒక చిన్న దోమ సింహ సమూహాన్ని, సింహాలు గుంపు గుంపుగా వస్తే ఆ దోమ ఆ సమూహంతో పోరాడుతున్నట్లు ఉంది మీ మాటలు. ఇది నిజమేనా? ఇది సమంజసమేనా? ఇంకా పద్మ బీజంలో ఉంచినటువంటి మేరు పర్వతం చూడండి. పద్మబీజం అంటే తామర గింజలో మేరు పర్వతాన్ని ఉంచితే ఆ మేరు పర్వతాన్ని తుమ్మెద మింగేసిందంట ఎక్కడో చెప్పినట్లు. ఇది నిజమా? సమంజసమా? పద్మబీజం ఏంటి? మేరు పర్వతం దాంట్లో ఉండడం ఏంటి? దాన్ని తుమ్మెద మింగగలగడం ఏంటి? ఇంకా కలలో మేఘ గర్జనట, కలలో మేఘం పెద్దగా గర్జన చేసిందంట, దానికి నెమళ్ళు చిత్రంగా నాట్యం చేస్తున్నాయంట. కలలో మేఘగర్జనకి, కలలో కనిపించినటువంటి నాకు మేఘగర్జనకి ఇక్కడ నెమళ్ళు నాట్యం చేస్తున్నాయట. ఎందుకు చెప్తున్నాను ఇవంటే ఎంత అందంగా ఉన్నాయో ఆ ఉపమానాలు, దాని కొరకు చెప్తున్నా. దేవి, ఇవన్నీ ఎంత అసమంజసాలో మీరు చెప్తున్న మాట కూడా అంత అసమంజసంగానే ఉంది. ఇదంతా ఎలా సాధ్యమో యథాతథంగా నాకు వివరించండి. నేను ఇలా ప్రశ్నిస్తున్నానని మరో విధంగా భావించొద్దు తల్లి. తమ అనుగ్రహానికి పాత్రులైన వారి పట్ల పెద్దలు ఎప్పుడు ఆగ్రహించరు. నా మీద ఆగ్రహించకు, నా సందేహాన్ని తీర్చు తల్లి అంటూ మొరపెట్టుకుంటోంది లీల అమ్మవారికి. లీల అమ్మవారు రేపు లీలకి ఎటువంటి సమాధానం ఇస్తుందో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం. ఓం శాంతి శాంతి.